ఎప్పట్లాగే మేము ఆర్డర్స్ బిజీలో ఉంటే ఏలూరు దగ్గర ఒక ఫంక్షన్కి అటెండ్ అయ్యి మన పికిల్స్, స్నాక్స్ తీసుకెళ్ళటానికి వీళ్ళు చెన్నై నుంచి వచ్చారండి. మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతారంట. వాళ్ళ request మేరకు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అసలు విషయం ఏమిటంటే, వీళ్ళ గోత్రికులు ఎవరైనా ఉంటే కామెంట్స్లో తెలియజేయమన్నారు. గుంటూరులో పెద్ద మార్కెట్ పీవీకే నాయుడు మార్కెట్ అని గాంధీ పార్క్ ఎదురుగా ఉంటుంది. పీవీకే నాయుడు అంటే పసుపులేటి వెంకట కృష్ణమ నాయుడు. పీవీకే నాయుడు గారు అప్పట్లో ఈ మార్కెట్ నిర్మాణానికి స్థలాన్ని ఇచ్చారు. ఇప్పుడైతే దాని విలువ 100 కోట్ల పైనే ఉంటుందండి. ఆయన మంచితనానికి, దాతృత్వానికి గుర్తుగా ఈ మార్కెట్కి పీవీకే నాయుడు మార్కెట్ అని పేరు పెట్టారు. ఆయన మునిమనవలేనండి వీళ్ళంతాను. ఎప్పుడో చెన్నైలో సెటిల్ అయ్యారంట. గుంటూరులో ప్రస్తుతం వీళ్ళ బంధువులు అంటే గోత్రికులు కూడా ఎవరో తెలియదంటండి. వాళ్ళ ఇంటి పేరు పసుపులేటి, గోత్రం మందల, స్వస్థలం సత్తెనపల్లి. వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. వీళ్ళ బంధువులు ఎవరైనా ఉంటే మన ఛానల్ ద్వారా దొరుకుతారేమో అని ఆశపడుతున్నారు. ఈ వీడియోలో కనిపిస్తున్న ఆయన, ఆయన ముది మనవడండి. అతని పేరు కూడా పీవీకే నాయుడు అనమాట.